మీది మిమ్మల్ని అటు చూపించమన్నాము మీ కాగితాలంతా.
పేపర్ మళ్ళీ తీస్తారు. రిటైర్మెంట్ గ్రాట్యుటీ వెంటనే చెల్లించాలి. రిటైర్మెంట్ గ్రాట్యుటీ వెంటనే, పెండింగ్ కమ్యూటేషన్ వెంటనే, పెండింగ్ కమ్యూటేషన్ వెంటనే, ఎంటీఎస్ టీచర్ల సమస్యలను వెంటనే, ఎంటీఎస్ టీచర్ల సమస్యలు వెంటనే, ఎంటీసీ సమస్యలు వెంటనే, వాళ్ళ యొక్క సర్వీస్ అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. సమయ సర్వీస్ అరవై సంవత్సరాలకు, సర్వీస్ అరవై సంవత్సరాలకు వారికి పన్నెండు నెలల జీతము, పన్నెండు నెలల జీతము, పన్నెండు నెలల జీతము. పిఆర్సీ వెంటనే నియమించాలి. పిఆర్సీ వెంటనే, పిఆర్సీ కమిషన్ వెంటనే, పిఆర్సీ కమిషన్ వెంటనే, నాలుగు డిఎల్లో డిఎల్ను వెంటనే, పెండింగ్ డిఎల్ను వెంటనే, పెండింగ్ డిఎల్ వెంటనే, పెండింగ్ డిఎల్ వెంటనే, పెన్షన్ల సమస్యలను వెంటనే, పెన్షన్ల సమస్యలు వెంటనే. ఇక్కడ హాజరైనటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్, టీచర్స్ అంటే పెన్షనర్స్కు, అదేవిధంగా ఉపాధ్యాయ మిత్రులు కొంతమంది వచ్చారు, అందరు కూడా నమస్తలు. అదేవిధంగా మన ఫ్రంట్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా నమస్తులు. ప్రధానంగా మనకు తెలుసు, ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు తర్వాత రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ లేవు. ఇరవై నాలుగు జనవరి నుంచి స్టార్ట్ అయింది. అయితే ఇరవై నాలుగు జనవరి స్టార్ట్ అయిన తర్వాత రిటైర్డ్ వాళ్ళకి అందరికీ కూడాను పెన్షను, కమ్యూటేషను, గ్రాట్యుటీ అన్నీ చెల్లిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడే కాదు, చరిత్రలో ఎప్పుడు కూడా రిటైర్డ్ అయిన వారికి కమ్యూటేషను, గ్రాట్యుటీ పెండింగ్ పెట్టిన పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తర్వాత రిటైర్డ్ అయిన వాళ్ళకి కమ్యూటేషన్ పడతా ఉంది. కొంతమంది కమ్యూటేషన్ కూడా పడలేదు. అయితే గ్రాట్యుటీ అయితే ఎవరికీ పడలేదు. ఇది చాలా శోచనీయమైన విషయము. ప్రభుత్వం వెంటనే రిటైర్డ్ అయిన వాళ్లకు పెన్షను, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ పెండింగ్ లేకుండా చెల్లించాలని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇతర సమస్యలు కూడా చాలా వరకు ఉన్నాయి. అది గత ప్రభుత్వం నుంచి కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటి జోలికి ఒకవేళ అరియర్స్ చెల్లించమని డిమాండ్ చేస్తున్నాం. కానీ రెండోది ఏమంటే పిఆర్సీ ఇప్పటికే రెండు సంవత్సరాలు గడువు పూర్తి అయిపోతా ఉంది. దీనివల్ల రిటైర్డ్ అయ్యే చాలా నష్టపోతూ ఉన్నారు. మీకు తెలుసు, గతంలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంప్లిమెంట్ కావాల్సిన పిఆర్సీని రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఇంప్లిమెంట్ చేసినారు. దాంతో ఏమైందంటే ఆ పన్నెండు లక్షల గ్రాట్యుటీని పదహారు లక్షలు చేస్తే ఇరవై రెండుకు ముందు రిటైర్డ్ వాళ్ళకి ఆ గ్రాట్యుటీ పెరిగింది, లబ్ధి చేకూరలేదు వాళ్లకు. అది ఇప్పుడు కోర్టులో కేసులు వేసి కోర్టులో జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఇటీవల ఒక ఉపాధ్యాయుడు రిటైర్డ్ అయితే క్యాల్కులేట్ చేస్తే గ్రాట్యుటీ ఎంత ఉంది అని చెప్పి చూసినామంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ముప్పై ఏడు లక్షలు ఉంది, కానీ సీలింగు పదహారు లక్షలే పెట్టినారు గత పిఆర్సీ ప్రకారం. అదే ఇప్పటికీ కొత్త పిఆర్సీ చేసింటే కనీసం అది ఇరవై లక్షలకు పెరిగేటువంటి అవకాశం ఉండేది. సుమారుగా వాళ్ళు నాలుగు లక్షలు లాస్ అయినారు. అందువల్ల పిఆర్సీ కమిటీని వెంటనే వేసి ఆ యొక్క పిఆర్సీ రకమైన ఇంప్లిమెంట్ చేసి ఇంప్లిమెంట్ చేయాలి. మీకు తెలుసు, మనము ఏ ప్రభుత్వం అనేది కాదు, కానీ గత జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు ఏమనంటే, నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఐఆర్తో నిమిత్తం లేకుండా జూలైలో పిఆర్సీ ఇచ్చేస్తానన్నాడు. పర్సంటేజ్ ఎంత అని చెప్పలేదు. అది మామూలుగా పర్సంటేజ్ మనము బేరాలు ఆడుతూ ఉంటాం సంఘాలు కాబట్టి దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడేమైందంటే కొత్త ప్రభుత్వం వచ్చి ఆయన వేసిన కమిటీ రద్దు చేసినారు, కొత్త కమిటీ వేయలేదు, రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఆర్థికంగా పెన్ రిటైర్డ్ అయ్యేవాళ్ళంతా కూడా నష్టపోయే పరిస్థితి కాబట్టి వెంటనే ఆ కమిటీ వేసి పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని, ఆర్థిక ప్రయోజనం చేకూర్చాలని చెప్పని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీకు తెలుసు, గతంలో రెండు వేల అంటే నైంటీ ఎయిట్లో డిఎస్సి రాసి క్వాలిఫై అయ్యి ఉద్యోగం రాని టీచర్లు చాలామంది, రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి రాసి క్వాలిఫై అయ్యి ఉద్యోగాలు రాని టీచర్లు కొంతమంది, నైంటీ ఎయిట్ వాళ్ళైతే వివిధ రకాల పోరాటాలు చేసినారు. ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేస్తే అనేక ప్రభుత్వాలు మారిన తర్వాత చివరికి మొన్న రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కలిగింది. వాళ్ళ చాలామంది ఉద్యోగాలు చేరిన తర్వాత రిటైర్డ్ అయిపోయినారు. వాళ్ళకు ప్రధానంగా మూడు డిమాండ్లు ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు పదకొండు నెలలకు జీతం ఇచ్చి జూన్లో జీతం ఇవ్వడం, ఇది మేలో జీతం ఇవ్వడం లేదు, మాకు పన్నెండు నెలలకు జీతం ఇవ్వాలనేది వాళ్ళకి ప్రధానమైన డిమాండ్. రెండోది, రాష్ట్రంలో అందరూ అరవై రెండు సంవత్సరాల వయసు రిటైర్డ్ అవుతా అంటే వాళ్ళు అరవై సంవత్సరాలు రిటైర్డ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని అరవై రెండు సంవత్సరాలకు పెంచితే మరో రెండు సంవత్సరాలు వాళ్ళ ఉద్యోగంలో ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ యొక్క సర్వీస్ రెగ్యులేట్ చేయాలి అనే డిమాండ్. అదే కాకుండా ప్రతి సంవత్సరం వాళ్ళ కౌన్సిలింగ్ పెట్టి ఇప్పుండే స్కూల్ కాకుండా ఇంకో స్కూల్ మారుస్తూ ఉన్నారు. అట్లా కాకుండా ఒక స్కూల్లో వేస ఎట్లా అయితే శాంక్షన్ పోస్టులు వేస్తారు కాబట్టి వాళ్ళు పర్మనెంట్గా అక్కడ ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పనిచేసేట్లుగా ఆ యొక్క దీన్ని కూడా వాళ్ళని పెట్టాలని చెప్పని ఇవి ప్రధానమైన డిమాండ్లుగా ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా చాలా డిమాండ్లు ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించి పెన్షన్ల యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పని.